వానాకాలం పంట సాగుకు రైతులు సంసిద్ధమవుతోన్న తరుణంలో అధికారుల నిర్లక్ష్యం రైతుల పాలిట శాపంగా మారింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా విత్తనాల కోసం అన్నదాత అరిగోస పడుతున్నాడు. డిమాండ్ మేరకు విత్తనాలు అందుబాటులో లేకపోవడంతో రైతులు ఆందోళనకు దిగారు. పోలీసులు వారిని నియంత్రించే క్రమంలో కాస్త తోపులాటకు దారితీసింది. అధికారుల ముందస్తు ప్రణాళిక లోపించడంతో సరిపడా విత్తనాలు లభ్యం కావడం లేదని రైతులు వాపోతున్నారు. విత్తనాల కోసం ఉదయం నుంచి ఎండలోనే పడిగాపులు కాయాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విత్తన యాజమాన్యాలతో చర్చలు జరుపుతున్నామని, త్వరలో రైతులందరికీ విత్తనాలను సరఫరా చేస్తామని అధికారులు చెబుతున్నారు.
పొద్దున 6 గంటల నుంచి లైన్ వచ్చిన ఏవోలు రైతులకు సీడు దొరుకుతలేదని సీడు కోసం వస్తే పొద్దున 7 గంటలకు తీసేది స్టేటర్లు ఇంకా తీస్తలేరు. జనాలేమో లైన్ నిలబడి ఎండలకు అవస్థ పడుతున్నారు.
ఒక రైతు 15 అవసరం ఉంటే సార్ రెండే ఇస్తున్నారు. ఈ విత్తనాలు అనేటివి సరిపోతే లేవు. మరి ఈ గవర్నమెంట్ కొద్దిగా సహకరించి రైతుకు సరిపోయేటట్టు ఇయ్యాలని కోరుచున్నాం. మాకు 12 ఎకరాలు ఉన్నది సార్, 12 బ్యాగులు అవసరం ఉన్నాయి, కానీ రెండే ఇస్తున్నారు. ఇంకా 10 కోసం ఈ ఎండలల్లో ఎటు తిరగమంటారు సార్ మరి.
నాకు 15 ఎకరాల భూమి ఉన్నది సారు. 5:30 6 గంటలకు వచ్చి లైన్లు ఉన్నాము. ఇప్పటిదాకా ఛాయ్ లేవు, నీళ్ళు లేవు. మా ప్రాబ్లాలు కాస్త కర్ని మా బతికెట్లు వెళ్ళాలా? ఒక్కొక్కకు ఒక్కొక్కరికి రెండేసి బ్యాగులు ఇస్తున్నారు సార్. 6 5 9 మాకు పత్తి వెళ్ళేది ఇది సార్. మాకు అన్ని ప్రాబ్లాలే కాస్త కరికి సారు.
మరి ఈ సంవత్సరం మాత్రం మాకు బాగా ఇబ్బందికరం. ఈ మందు టెండర్లలో మేము లైన్ నిలబడి సీడుకు మా ఇంత ఇబ్బంది కలుగుతున్నదంటే ఏనాడు చూడని పరిస్థితులు ఉన్నది. కొనడానికి ఇబ్బంది పరేషాన్ ఉన్నది. వేరే సీడ్లని మేము ఏదైనా సీల్ చేయడానికి చేస్తున్నారు. మరి నకిలీ విత్తనాలు కూడా రైతులకు ఏమాత్రం అందియకుండా చూడగలరని ఏ వాళ్ళని మేము పదే పదే కోరుతున్నాము.
ఈ గత 21 తారీఖు నుంచి ఈ 24 తారీఖు వరకు మన ఆదిలాబాద్ జిల్లాకి ఈ రాశి 659 రకము దాదాపు 27,306 ప్యాకెట్లు రావడం జరిగింది. మొత్తము ఈరోజు 13,141 ప్యాకెట్లు వివిధ డీలర్ల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. క్యూ లైన్లో సాధ్యమైనంత వరకు ప్రతి రైతుకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. రైతుకు 2 చొప్పున క్యూ లైన్లో ఎంతమంది అవుతుందో అంతమందికి అందించే ప్రయత్నం చేస్తున్నాము.